మిర్యాలగూడ, దేవరకొండ, హుజూర్ నగర్లో brs party నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలు గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. అభిమాన నేత కేసీఆర్ని చూసేందుకు, ఏం చెప్తారో వినేందుకు నియోజకవర్గ వ్యాప్తంగా ట్రాక్టర్లు, ఆటోలతో పాటు వివిధ వాహనాల్లో పార్టీ శ్రేణులతో పాటు ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలివచ్చారు. సభలో సీఎం కేసీఆర్ ప్రసంగాన్ని జనం ఆసక్తిగా విని ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలకు మద్దతు పలికారు. కళాకారుల ఆటపాటలు ఉర్రూతలూగించగా జై బీఆర్ఎస్, జై కేసీఆర్ నినాదాలు మార్మోగాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి రైతు బంధు వద్దంటున్నాడు. రేవంత్ రెడ్డి రైతులకు 3 గంటల కరెంటు చాలంటున్నాడు. కాంగ్రెస్లో డజను మంది ముఖ్యమంత్రి అభ్యర్థులు ఉన్నారు. బీఆర్ఎస్లో ఒక్కరే ముఖ్యమంత్రి. మరి ఏ పార్టీ కావాలి, ఎవరు కావాలో తేల్చుకోవాలని అడగగా బీఆర్ఎస్ వెంటే మేము అంటూ జనం చేతులెత్తి నినదించారు.